ఈ నాయకులతో వీళ్ళు ఫెయిర్ అయిపోయినటువంటి వాళ్ళు అధికార పక్షం గాని అలాగే ప్రధాన ప్రతిపక్షంగా ఉంటున్నటువంటి తెలుగుదేశం పార్టీ గాని ఈ పదేళ్ళుగా సాధించింది లేదు ఆంధ్రప్రదేశ్ ని పూర్తిగా బూడోపం చేస్తున్నారు ఇక్కడ అపార ఖనిజ వనరులు ఉన్నాయి ఇక్కడ బ్రహ్మాండమైనటువంటి ఈ రాష్ట్రాన్ని నిర్విర్యం చేసేస్తున్నారు అందుకని వీళ్ళు పాలనకు మణికి రాడు పదేళ్ళు సర్వనాశం చేసినారు యువతని విద్యావంతుల్ని ప్రత్యామ్నాయ రాజకీయ నిర్మాణాన్ని కోరేటటువంటి వాళ్ళందరినీ కూడా ఈరోజు ఈ వచ్చే ఎన్నికల్లో పోటీకి నిలబెడతాం ఖచ్చితంగా టెన్ పర్సెంట్ మమ్మల్ని ఇప్పటికే సపోర్ట్ చేస్తున్నారు ఈ టెన్ ఈ టెన్ పర్సెంట్ ఏంటంటే చంద్రబాబు నాయుడు ఫెయిర్ కాదు జగన్మోహన్ రెడ్డి గారు ఏమి చేయలేకపోతున్నారు అందుకని ఈ రాష్ట్రాన్ని మనమే కాపాడుకోవాలి స్వచ్ఛమైన ఆంధ్ర భావజాలంతో ఉన్నటువంటి వాళ్ళందరం ఏకమవ్వాలి దానికి నేను సపోర్ట్ అని అన్ని వర్గాల నుంచి కూడా కుల మతాలకు అతీతంగా ఆంధ్ర రాష్ట్ర ప్రయోజనాల ప్రధానంగా ఈరోజు చాలామంది టెన్ పర్సెంట్ ప్రోత్సహించడానికి సిద్ధంగా ఉన్నారు అలాంటి వారు అందరితోని కూడా మేము ప్రత్యేకమైన రాజకీయ నిర్మాణాన్ని త్వరలో ప్రకటిస్తాం ఖచ్చితంగా ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని కాపాడుకోవడానికి అదొక్కడే శరణం శరణ్యం రాష్ట్రీయ ప్రజా కమ్యూనిస్ట్ పార్టీ ఆంధ్ర రాష్ట్ర ప్రజా ఈరోజు ప్రజలు స్వాగతిస్తున్నారు ఖచ్చితంగా మా యొక్క ఆలోచన విధానాన్ని విజయం సాధించడానికి మేము కార్య సందర్భంగా తెలియజేస్తాం గవర్నమెంట్ నియోజకవర్గాల నుంచి రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ నుంచి అలాగే ఆంధ్ర రాష్ట్ర ప్రజా నుంచి పోటీకి సిద్ధంగా ఉన్నామండి అలాగే అసెంబ్లీ స్థానాలన్నింటినీ కూడా పోటీ చేస్తాం ఒకటి తెలంగాణ నుంచి కూడా మ్యాక్సిమం పోటీ చేయడానికి ప్రణాళిక సిద్ధం చేస్తున్నాం అది కూడా త్వరలో పోరాజు ఎంతమంది ఒకటి అనాపురం అలాగే విశాఖపట్నం నరకాపల్లి హిందూపూర్ బాపట్ల ఏది నియోజకవర్గాన్ని ఈరోజు పెరగడం జరిగింది మాకు ఆంధ్ర నవజాలో మా ఆంధ్ర అనే ఫీల్ ఉన్నటువంటి ప్రతి వాళ్ళతో కలవడానికి సిద్ధంగా ఉన్నాం ఇక్కడ ఆంధ్రలో రాజకీయాలు శాసిస్తూ పరాయి రాష్ట్రంలో విలాసమైనటువంటి జీవితాన్ని గడిపేటటువంటి ఏ రాజకీయ పార్టీని కలవం అలాంటి ఆలోచన కూడా నా సేవ్ ఆంధ్ర జై ఆంధ్ర మా నిర్ణయం ఆంధ్ర యునైటెడ్ ఫ్రంట్ అని ఆల్రెడీ ఒక కూటమి ఉంది సెగ్మెంట్ లో పోటీ చేయబోతున్నాం ఖచ్చితంగా ఇక్కడ ఏంటంటే ఒక ప్రత్యామ్నాయ వేదిక అయితే ఈ వేదిక ద్వారానే తయారవుతుంది ఈ రోజు ప్రజలు సిగిపోయి ఉన్నారు ఈ రాజకీయ పక్షాలతో పోతే రేపు మాకు చిన్న ఇన్ఫర్మేషన్ ఉంది ఎందుకంటే ఈ రోజు గ్లాస్ సింబల్ మీద న్యాయ పోరాటం చేస్తున్నాం అది చాలా ఫేక్ డాక్యుమెంట్ తో సృష్టించబడినటువంటి క్లారిటీ వచ్చే అవకాశం ఉంది ఖచ్చితంగా మాకు న్యాయం జరగడం అది జరిగిన వెంటనే మేము అర్లీగానే అసలు ఆ సింబల్ డిసైడ్ అయిన వెంటనే మొత్తం మా పత్రాలు అన్నిటితో కూడా మాట్లాడుకొని ఖచ్చితంగా నూట డెబ్బై ఐదు అసెంబ్లీ ఇరవై ఐదు పార్లమెంటు సెగ్మెంట్ లో పోటీ చేస్తున్నాం ఇది ఒక మరమైన కమ్యూనిటీ నుంచి మాట్లాడించే అవకాశం అందరికీ నమస్కారం ముఖ్యంగా మీడియా మిత్రులకు ధన్యవాదాలు ఎందుకంటే స్వాతంత్రం వచ్చిన నాటి నుండి నేటి వారికి కూడా అన్ని రాజకీయ పార్టీ నాయకులు మా రెల్లీ కులానికి వాడుకున్నాయి అది కాంగ్రెస్ పార్టీ అవచ్చు బిజెపి పార్టీ అవ్వచ్చు తెలుగుదేశం పార్టీ అవచ్చు మా ఓట్లేనే కావాలి కానీ మా రాజాధికారం అంబేద్కర్ గారు అందరికి సమాన హక్కులు ఉండాలి కదా ఈ రాజకీయ పార్టీ నాయకులు ఎలక్షన్స్ వచ్చినప్పుడు మా ఓట్లే కావాలి కానీ మాకు రాజకీయంగా ఎక్కడ కూడా ఏ ప్రాంతంలో పార్టీ కూడా ఒక ఎమ్మెల్యే సీట్ గాని ఎంపీ సీట్ గాని ప్రకటించలేదు ఇప్పుడు మా నారా శ్రీనివాస్ గారికి నిజంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా పార్టీకి పూర్తి సపోర్ట్ చేస్తామని తెలియజేస్తాం ఈ యొక్క అవకాశం ఇచ్చిన ప్రజలందరికీ ధన్యవాదాలు తెలియజేశారు